మీకు పదే పదే ఏదైనా ఆలోచన వస్తున్నా, భయాలు వస్తున్నా, ఆందోళన వస్తున్నా, టెన్షన్స్ వస్తున్నా, నన్ను ఎవరో కంట్రోల్ చేస్తున్నారు అనుకున్నా, నేను దేవుణ్ణి అనుకున్నా, లేకుంటే మిమ్మల్ని ఎవరో కుట్ర పనడానికి ట్రై చేస్తున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారు, నేను స్నానం చేస్తే చూడడానికి ట్రై చేస్తున్నారు, నేను ఏదైనా తిండిలో ఏదైనా విషం పెట్టడానికి ట్రై చేస్తున్నారు, నన్ను ఏదో ఒకటి అటాక్, ఇలాగా రకరకాల ఆలోచనలు ఎవరికైనా వచ్చినప్పుడు మానసిక సమస్యలో రకరకాల సమస్యలు ఉంటాయి. ఏ సమస్యకి సంబంధించింది ఆ సమస్యకు సంబంధించిన సిమ్టమ్స్ ఉంటాయి. కొన్ని మిక్స్డ్ సిమ్టమ్స్ ఉంటాయి. మామూలుగా భయాలు వచ్చినప్పుడు నాకు నన్ను ఎవరో ఏదైనా చేస్తున్నారేమో అనిపిస్తుంది. యాంగ్జైటీ ఉన్నా సరే, అంటే ఒక విపత్తు, ఒక భయం, ఒక టెన్షన్ ఏదో జరుగుతుంది అనే ఫీలింగ్ వస్తుంది. అలాగే పారనాయిడ్ డిజార్డర్లోకి వచ్చేటప్పటికి అది తీవ్రమైన జబ్బు అండి, మానసిక జబ్బు అది. స్కిజోఫ్రేనియా కానీ, పారనాయిడ్ కానీ, డెల్యూజనల్ డిజార్డర్ అనే పేరుతోటి చెప్పేది ఏదైతుందో అది. అక్కడ కూడా భయాలు ఉంటాయి. నన్ను ఎవరో అపకారం చేయడానికి ట్రై చేస్తున్నారు, నన్ను ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తున్నారు, నన్ను చంపడానికి ట్రై చేస్తున్నారు, నా భార్య ఎవరితోటి తిరుగుతుంది, నా భర్త ఎవరితోటి తిరుగుతున్నాడు, నా అందరూ నన్నే చూస్తున్నారు, నేను నేను ఏది తిన్నా సరే దాంట్లో ఇచ్చేస్తున్నాయి, వాళ్ళ కళ్ళు దిష్టి కళ్ళు నా మీద పడుతున్నాయి, వాళ్ళు నా గురించి ఆలోచించుకుంటున్నారు, నా మనసులో భావాలన్నీ వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి, అదిగో నా పైన పై ఫ్లోర్ నుంచి నా గురించే మాటలు వినపడుతున్నాయి, శబ్దాలు వినపడుతున్నాయి, మరోటి వినపడుతున్నాయి, ఇవన్నీ నా గురించి అనేసుకుంటున్నారు, నేను నడుస్తుంటే నా గురించి బ్యాడ్గా అనుకుంటున్నారు అనేది ఉందైతుంది. దాన్ని డెల్యూజనల్ డిజార్డర్స్ అంటారు. మామూలుగా భయం, యాంగ్జైటీ ఉన్నా ఈ ఇటువంటి ఆలోచన తరంగాలు వస్తాయి. డెల్యూజనల్ డిజార్డర్లో పూర్తిగా అవి అపనమ్మకాలు అన్నమాట, నిజాలు కాదు, అది భ్రమలు విభ్రమాలు అంటాం. ఈ భ్రమలు విభ్రమాలు పెరిగిపోయినప్పుడు ఆటోమేటిక్గా తెలియక ఏంటంటే నిజానికి వాస్తవానికి మధ్య తేడా తెలియని ఇన్సైట్ లేకపోవడాన్ని స్కిజోఫ్రీనియా కావచ్చు, డెల్యూజనల్ డిజార్డర్లో కావచ్చు, లేదనుకుంటే పారనాయిడ్ స్కిజోఫ్రీనియాలో కావచ్చు కనిపిస్తుంది అనమాట. అదే యాంగ్జైటీ ఫోబియాలు ఏవైతే ఉన్నాయో దాంట్లో వచ్చే భయాలు, ఆందోళనలు, టెన్షన్లు కాసేపటి తర్వాత అది నిజమై ఉండదు, ఇన్సైట్ అని తెలుస్తుంది అనమాట. నేను ఊరికనే భయపడుతున్నాను, అనవసరంగా భయాలు అని చెప్పేసి. భయం వేరండి, సైకోసిస్ కారణంగా వచ్చే భయాలు వేరు, న్యూరోటిక్ కారణంగా వచ్చే భయాలు ఏవైతున్నాయో అవి తీవ్రమైన భయాలు కాదు. దానివల్ల మీరు ఏదో కెరీర్లోనూ మరొకటి నష్టపోతారు కానీ అది పెద్ద సీరియస్ ప్రాబ్లమ్స్ కాదండి. అదే సైకోసిస్ లేదా స్కిజోఫ్రీనియా లేదనుకుంటే డెల్యూజన్ డిజార్డర్, పారనాయిడ్ డిజార్డర్ ఏదైతే మనం అనుకున్న బైపోలార్ డిజార్డర్లో వచ్చే వాటిలో అవి తీవ్రమైన మానసిక జబ్బులండి. వాటికి జీవితాంతం కావచ్చు, ఆరు కొన్నేళ్ళు కావచ్చు, ఆపకుండా మందులు వాడాలి. ఒకవేళ మందులు పేషెంట్ వేసుకోకపోతే డాక్టర్లు దొంగచాటుగా కల్పించే మెడిసిన్స్ ఇస్తారండి.
అరే యాంగ్జైటీ కావచ్చు, ఫియర్ కావచ్చు, ఫోబియాస్ కావచ్చు, ఓసిడీలు కావచ్చు వచ్చినప్పుడు సాధారణంగా మందులు నేను వేసుకోను అంటే, ఎందుకంటే ఆ జబ్బులు బాధ వీడికి తెలుసు, వేసేసుకుంటాడండి, వేసేసుకుంటాడు. అదే ఓసిడి లాంటివి, యాంగ్జైటీ, ఫోబియా లాంటి వాటికి ఈ మందులు వాడకుండా చాలా మట్టుకు సిబిటి, హిప్నాసిస్ వీటి ద్వారా నయం అయిపోతాయి. మందులు వాడడం వల్ల రెండు క్లబ్ చేస్తుండ అవుతుంది. అదే స్కిజోఫ్రీనియా, పారానాయిడ్ ఇటువంటి బైపోలార్ డిసార్డర్లో జీవితాంతం కొన్నాళ్ళు మందులు వాడాలండి. కొన్ని సంవత్సరాలైనా సరే కొన్ని మందులు వాడవలసిన పరిస్థితులు ఉంటాయి. కంపల్సరిగా వాడి తేడాలండి. మీ మీ ఇళ్లల్లో ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లం ఉంటే మీరు వాడకపోతే మీ కళ్ళ ముందే మహా మేధావ కూడా ఇడియట్గా మారిపోతాడండి. సూసైడ్ చేసి చచ్చిపోవచ్చు, తిండ మానేయచ్చు. ఎందుకంటే ఆ తిండిలో ఏదో ఎవరో కలిపారనే అపనమ్మకం, డెల్యూజన్ ఉందనుకోండి, ఇంక కంటిన్యూస్గా తిండి మానేసి బాడీలో అన్నీ కోల్పోయి చనిపోవడానికి కారణమవుతుంది. అంచేత ఏది సైకోసిస్ సంబంధించినవి, ఏది న్యూరోసిస్ సంబంధించినవి, ఏది న్యూరోటిక్ యాంగ్జైటీ లాంటి ప్రాబ్లం, ఏంటి ఫోబియా అనేది తెలుసుకోవాలంటే కంపల్సరిగా సైకలాజికల్ అనాలిసిస్ చేసుకోవాలండి. సైకలాజికల్ అనాలిసిస్ చేసుకున్న ట్రీట్మెంట్ అయిపోయిందని కాదు. చాలామంది ఏమనుకుంటారంటే కన్సల్ట్ చేస్తే ఇంకా అది అదే ట్రీట్మెంట్ అని కాదండి. చాలా మానసిక జబ్బులు ప్రొలాంగ్ ట్రీట్మెంట్ అవసరం అవుతుందండి కొన్ని జబ్బులకి, ముఖ్యంగా స్కిజోఫ్రీనియా కానీ, బైపోలార్ డిజార్డర్ కానీ, ఓసిడి కానీ, అది ఈ యాంగ్జైటీ, ఫోబియా లాంటివి కొన్నాళ్ళలో మీకు తగ్గిపోతూ ఉంటాయి. ఏది ఎందుకు వస్తుందో తెలియాలంటే మీకు మీరు ఓన్గా యూట్యూబ్లు చూసి నిర్ణయానికి రావద్దండి. ఒక అసెస్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. అది అంటే అది ఏమైనా సరే యాంగ్జైటీ, స్ట్రెస్, ఓసిడి, భయాల ఆందోళన నుంచి బయటపడడానికి మాట సహాయం లేదంటే ఒక కొన్ని టెక్నిక్స్, కొన్ని మరొకటో ఉపయోగపడతాయి. ఓసిడికి ఓ ఫిఫ్టీన్ పర్సెంట్ మందులు అవసరం అయితే eighty five percent C B T, R B T, D B T, A C T, A C T therapy లాంటివి ఉపయోగపడతాయి. బట్ స్కిజోఫ్రీనియా, బైపోలార్ డిజార్డరు లేదనుకుంటే పారానాయిడ్ డెల్యూజన్ డిజార్డర్ నైంటీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీగా మందులు వాడాలండి. ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఈ కౌన్సిలింగ్స్, థెరపీస్ మరొకటి ఇంకోటి ఉపయోగపడతాయి. ఒక రికవరీ వచ్చిన తర్వాత మీకు seventy to eighty five percent థెరపీలు, కౌన్సిలింగ్లు, support therapy, family support therapy, client support therapy, wife and husband support థెరపీకి ఉపయోగపడతాయి. ఇవన్నీ అర్థమయ్యేటట్టు కుటుంబ సభ్యులు ఉండాలండి. భార్యకి ప్రాబ్లం అయితే భర్త తెలియదు, భర్త ప్రాబ్లం భార్య, పిల్లల ప్రాబ్లం తెలియదు. తెలియకపోతే అది జబ్బు ముదిరిపోయి ముదిరిపోయి మీ కళ్ళ ముందే సంపన్నుడు కూడా పూరైపోతాడండి. మహా మేధావి, గొప్ప చదువులు చదువుకున్న మేధావి కూడా ఒక జీరోకి వచ్చేస్తాడండి, మైనస్లో కూడా వచ్చేస్తాడండి. కుటుంబంలో సమస్యలు వచ్చేస్తాయి.
చాలామంది చచ్చిపోతారండి న్యూట్రిషన్ వాల్యూస్ లేక, కొంతమంది సూసైడ్ చేసుకుంటారు, కొంతమంది ఎవరికో ఏదో ఇబ్బంది కలగజేస్తారు. ఇవన్నీ ఎందుకు చెప్పండి? ఒక కన్సల్టేషన్ ద్వారా కేసు ఏంటో మీకు అర్థమవుతుంది. ఆ కేసుని అనాలిసిస్ చేసుకుని ఏ విధంగా వెళ్ళాలనేది మాలాంటి వాళ్ళు చెప్తారు. ఆ విధంగా ఆ ట్రీట్మెంట్లు తీసుకుంటారు. కానీ ఈ దీని గురించి డీటెయిల్డ్గా నేను ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ ఫైవ్ అంటే ఒక నలభై ఒక్క సంవత్సరాల క్రితం బుక్ రాశానండి, మానసిక సమస్యల పరిష్కారాలని. ఆ book grow healthy wealthy wise అనే యాప్లో ఉంటుందండి, డాక్టర్ క్రాంతికారి అనే యాప్లో ఉంటుంది. మీరు డీటెయిల్డ్గా మానసిక జబ్బుల గురించి అవగాహన పొందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ బాధలు, కష్టాలు, మీ ఫ్రెండ్స్, బంధువులు, చుట్టాల కష్టాలు మరొకటో రాయాలనుకుంటే రాయండి. Bye, I love you all. ముందులే మంచి కాలం ముందు ముందుగా.